నిన్న కడియం సీఆర్ ఏం మాట్లాడిండో వినిపిస్తా.
మీరు నమ్మి నాకు ఓటేశారు. ఆనాడు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. ప్రతిపక్షంలో ఉంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఆగమైతుంది, అభివృద్ధి జరగదు, ప్రభుత్వ సహకారం లేకుండా ఏ పని చేయలేమోనని మదన పడుతున్న సమయంలో లోకసభ ఎన్నికల సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి
ఇక సింపుల్గా అర్థమైపోయిందిగా. ఈ మాట కోసం ఇప్పటిదాకా ఎదురు చూసినాం. ఏంది ఏమంటాడంటే, ప్రతిపక్షంలో ఉంటే అభివృద్ధి జరగదు, అధికార పక్షంలోకి పోతేనే అభివృద్ధి జరుగుతుంది అనేది ఈయన చెప్తున్న మాట. అయితే ఈయన చెప్తున్న మాట ప్రకారము మరి ఆ రోజు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లోకి పోయిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చంపండి అని revanth reddy గారు ఎట్లా చెప్పిండు? ఒకవేళ revanth reddy గారు అప్పుడు చెప్పిన మాట ఇప్పుడు కడియం సిఆర్ గారు అంటున్న దానికి వంద శాతం తప్పని మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, ప్రతిపక్షంలో ఉంటే అభివృద్ధి జరగది అంటాను కదా, నీ దగ్గర అంత దమ్ము లేదని చెప్పు. ప్రతిపక్షంలో ఉన్నోడే గట్టిగా కొట్లాడాలి సన్యాసి, ప్రతిపక్షంలో ఉన్నోడే గట్టిగా కొట్లాడాలి. అంటే ఎక్కువ సైన్యం ఉన్నదని చూసి యుద్ధానికి పోతే కత్తి పారేసి వాళ్ళకు సరెండర్ అవుతావా? పోరాడాలి కదా. మరి ఆ ప్రకారం వస్తే ఇప్పుడు నీ బిడ్డ ఎంపీ, నీ బిడ్డ ఎంపీ అయితే ఆ పార్లమెంట్ సెగ్మెంట్ కోసం, ఆ డెవలప్మెంట్ కోసం మరి బీజేపీలో చేరాలి. అంటే బీజేపీలో చేరుతుందా నీ బిడ్డ? అంటే మీరు ఎక్కడ వెచ్చకుంటే అక్కడ పండుకొని, ఎక్కడ పచ్చకుంటే అక్కడ తింటారా మీరు? నియోజకవర్గాన్ని ఆగం చేస్తారు, ప్రజలను ఆగం చేస్తారా మీరు? అంటే అధికారం ఏడుంటే గాడికి పోతా అని చెప్తాను సింపుల్గా, అంతేనా? సిగ్గనిపించలేదు. బీఆర్ఎస్ టికెట్ ఇస్తుంది, బీఆర్ఎస్ ముప్పై కోట్ల రూపాయలు ఇస్తుంది, బీఆర్ఎస్ బీఫామ్ తీసుకుంటుంది నీ బిడ్డ, నువ్వు ఎమ్మెల్యే గెలిచి ఉంటావు, ముప్పై కోట్ల సంచి తీసుకుంటారు, కథం ఇష్కాకు. ఇదా నీ నీతి? నీ అంత రాజకీయ వ్యభిచారం ఉన్నాడు ఎవడన్నా? ఈరోజు బీఆర్ఎస్ ఎందుకు వీళ్ళ మీద ఇంత ఇంత మరీ మరి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో సస్పెండ్ చేయాలని ఎందుకు ఇంత కష్టపడుతుంది బీఆర్ఎస్ పార్టీ అంటే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి తెలివి లేదు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పార్టీ మారిన వాళ్ళ మీద ఇట్లనే చర్యలు తీసుకొని సుప్రీంకోర్టు వరకు పోతే ఆ రోజు వాళ్ళని దోషులను నిలబెట్టేటోళ్ళు. కానీ మీరు ఆ పని చేయలే. ఇప్పుడు వీళ్ళు ఈ పని చేసిండ్రు, ఈ పని చేసిండ్రు. ఈ దెబ్బతోటిగా భవిష్యత్తులో ఎవడన్నా పార్టీ మారాలంటే కూడా ఒకటి రెండు పడతాయి.
మెల్లగా ఇప్పుడు ఏం చేస్తాడు, ఈ ఉప ఎన్నికలు రాబోతున్నాయని చెప్పడానికి ఈ సభ పెట్టింది నిన్న. ఇక మమ్మల్ని దొంగలంటారు ప్రజలని, మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపుతారు revanth reddy అన్నట్టు అని అర్థమైన కడియం సిఆరి ఉట్టా ఉట్టిన ఫోన్ చేసి, తమ్మి revanth reddy ఇక మరి ఎన్నికలు వచ్చేటట్టున్నాయి, మరి మా సిగ్గుపోతుంది, నిన్ను నమ్ముకొని అత్తిని, అక్కడ బీఆర్ఎస్ను మోసం చేత్తిని, ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ ప్రజలను మోసం చేస్తేని, ఇటు నువ్వు నాలుగు వేలు ఇవ్వకపోతివి, అటు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వకపోతివి, రైతులకు రైతు భరోసా పూర్తి స్థాయిలో ఇవ్వకపోతివి, రుణమాఫీ చేయకపోతివి, నేను నియోజకవర్గంలో తిరిగే పరిస్థితులు లేదు, ఎవరైనా చూస్తే నన్ను తిడుతున్నారు, కొట్టే కాడికి కూడా వస్తుంది ఈ పరిస్థితి. మొన్నటికి మొన్న Chiluka Praveen అక్కడికి ధర్మసాగర్కి వచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టిపోయిండు, ఆయన కూడా తయారైండు మనకు థ్రెట్గా అని మాట్లాడుతుంది. సిగ్గు లేదు. ఇంకా పార్టీ మారితే అభివృద్ధి అభివృద్ధి జరుగుతుందా? ఇప్పుడు ఏ పార్టీ అభివృద్ధి చేస్తో చూస్తాం, ఎంతమందికి రుణమాఫీ చేపిస్తో చూస్తాం, ఎంతమందికి రైతు భరోసా ఇప్పిస్తో చూస్తాం, రెండు వేల పింఛన్లు రెండు వేల ఐదు వందల రూపాయల భృతి మహిళలకు ఇప్పిస్తావా లేదా చూస్తాం, ఎన్ని ఇండ్లు సాధిస్తావో చూస్తాం. అదేవిధంగా నాలుగు వేల పింఛని ఎంత ఇప్పిస్తావా లేదా చూస్తాం. నేను ముందే చెప్పిన వీళ్ళతోటే రాజీనామా చేపించి వీళ్ళు అత్యంత ప్రతివతులు, వీళ్ళను మించిన మంచోళ్ళు లేరని revanth reddy గారు ఆ పది నియోజకవర్గాల్లో పర్యటించిన తర్వాత వీళ్ళతోటి రాజీనామా చేపిస్తారని నేను పది రోజుల క్రితమే చెప్పిన. అదే జరిగింది నిన్న. ఉప ఎన్నికలు రాబోతున్నాయి, మళ్ళా మమ్మల్ని దీవించండి, మేము అభివృద్ధి కోసం వచ్చినామంటారు. దయచేసి స్టేషన్ ఘన్పూర్లో ఉన్న ప్రజలు మోసపోవద్దు. ఇది ఒక ముసుగు, అభివృద్ధి అనేది ఒక ముసుగు మాత్రమే. వీళ్ళు చేసిన దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే ఈ కథలు పడుతున్నారు, ఈ మోసాలకు పాల్పడుతున్నారు. గీమెకేం తక్కువైందా? వాళ్ళ అయ్యను ఎమ్మెల్సీగా గెలిపించిండ్లు, వాళ్ళ అయ్యకు మంత్రి పదవి ఇచ్చిండ్లు, వాళ్ళ అయ్యను ఎంపీ చేసిండ్లు, మళ్ళా ఎమ్మెల్యే చేసిండ్లు, విద్యాశాఖ మంత్రిని కూడా చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈమెకు టికెట్ కూడా ఇచ్చింది. టికెట్ ఇచ్చినాక ముప్పై కోట్లు ఇచ్చినాక కథం ఆ టికెట్ ఆ ముప్పై కోట్లు పట్టుకొని కథం పారిపోయింది. గిసొంటి దొంగలకు మళ్ళీ ఓట్లు ఎత్తారా? చదువుకున్నది పాపం, ఈ జనరేషన్ మహిళ ఈమె. మరి తండ్రి ఇంత మోసానికి పాల్పడతా అంటే తండ్రిని లోపలికి పిలిచి చెప్పు తీసి నాలుగు దెబ్బలు కొట్టది. తండ్రి ఏ తప్పు చేస్తే ఆ తప్పును సరిదిద్దావు. రేపు నువ్వు ఇట్లా తయారైతే క్యారెక్టర్ లేకుండా నీ తండ్రి ఉన్నాడు. రేపు నువ్వు కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీగా పోవాలని చెప్తావా? నువ్వు కూడా అట్లనే చేస్తావా? మరి ఆ క్రమం చేస్తే నువ్వు బీజేపీలో ఉండాలి, ఎందుకంటే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. ఆ మాట ప్రకారం నువ్వు బీజేపీకి వెళ్ళాలి కవ్య కావ్య గారు. కాబట్టి కడియం శ్రీహరి తన తప్పును తానే ఒప్పుకున్నాడు. తన కడియం శ్రీహరి తన తప్పును తానే ఒప్పుకున్నాడు. ఇక నీకు మిగిలింది స్టేషన్ ఘన్పూర్లో రాజకీయ సమాధి మాత్రమే. చలో ఉప ఎన్నిక ఉప ఎన్నికలు రావాలి, బరిలో నువ్వు ఉండాలి, Chiluka Praveen ఉంటాడు. నీవు ఏ అబద్ధాలైతే మాట్లాడుతున్నావో అబద్ధాలన్నిటినీ రేపు నేను స్టేషన్ ఘన్పూర్లో చర్చకు పెడతా. గప్పుడు నీ ముఖం ఎట్లుంటుందో చూస్తా. ఇక నిన్నగాక మొన్న కడియం శ్రీహరి మనిషి ఆయన చేసే ఫోను చేసేందుకన్నా కడియం శ్రీహరి తోటి పంచాయతీ ఏమన్నా ఉంటే మాట్లాడుకుందాం అంటాను. చలో చేస్తారు మీరు, ఇటు రాజయ్య మనుషులు, ఇటు మీరు ఫోన్లు చేస్తూనే ఉంటారు. మీ ఫోన్ బాగోతాలేందో బుజ్జగించే వరకు బుజ్జగిస్తారు వీళ్ళు, బెదిరింపులకు పాల్పడతారు, లేదా ఇంకా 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 ముందుకెళ్తారు. రాజయ్య నిన్ను, కడియం శ్రీహరి నిన్ను, మీ ఇద్దరిని బొందబెట్టకపోతే చూడుర్రి. ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో రాజకీయ సమాజం చేయకపోతే అడుగుర్రి. నీ ఇప్పుడు గీ గీ గీనెవలో బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తావు కదా నువ్వు అన్నాడు. బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తే మరి నేను రాజయ్యకి సపోర్ట్ చేయాలిగా, రాజయ్యకి సపోర్ట్ చేయాలిగా. మరి ఇప్పుడు నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేని బొంద పెడతామంటున్నాం, అభ్యర్థిని అక్కడ రాజకీయ సమాధి చేస్తామంటున్నాం. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తెలంగాణ ప్రజల కోసం Chiluka Praveen స్థాయిలో నిజాయితీగా కొట్లాడేటోడే లేడు ఇప్పుడే, ఇప్పుడు లేనే లేడని చెప్తాను నేను, ధైర్యంగా ప్రకటించుకుంటాను. Chiluka Praveen స్థాయిలో తెలంగాణ ప్రజల కోసం కావచ్చు, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీల కోసం కావచ్చు, రెడ్డి వెలుమ పేదల కోసం కావచ్చు, నా స్థాయిలో మాట్లాడే గొంతు ఎవరున్నా చూపిర్రు. దయచేసి ఇది నేను బాధ్యతతో మాట్లాడుతున్నా. కాబట్టి స్టేషన్ ఘన్పూర్ ప్రజలారా, నన్ను ఎంచుకోండి, నాకు ఓటేయండి. తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త నూతన శక్తిని ఇక్కడ సృష్టిస్తా అని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా.